భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం గాంధీనగరం గ్రామంలో అక్టోబర్ 8వ తారీఖున కోటిరెక్కల భాస్కర్రావు ఇంట్లో ఎవరూ లేని సమయంలో అర్ధరాత్రి వేళ చోరీ జరిగింది. విలువైన బంగారు ఆభరణాలను, 80,000 రూపాయల నగదును దొంగలు దోచుకెళ్లారు. ఈ విషయమై కుటుంబ సభ్యులు 9వ తారీఖున స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసుకున్న చర్ల సీఐ రాజువర్మ తనదైన స్టైల్లో విచారణ ప్రారంభించి క్లూస్ టీంను రంగంలోకి దింపారు. ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించారు. అయితే దొంగలు మాత్రం చోరీ చేసిన సొత్తును ఎంజాయ్ చేస్తూ వాహనాల తనిఖీల్లో చర్ల పోలీసులకే చిక్కాడు. ఆ దొంగను పోలీస్ స్టైల్లో విచారించగా నేరం ఒప్పుకొని చోరీ చేసిన ఆభరణాలను పోలీసు చేతిలో పెట్టాడు. ఈ వివరాలను భద్రాచలం ఏఎస్పీ విక్రాంత్ కుమార్ సింగ్ మీడియాకు వెల్లడించారు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం సోరవేడు గ్రామానికి చెందిన ముత్తెబోయిన ప్రేమ్చంద్ చోరీకి పాల్పడ్డాడని, అతని వద్ద నుండి 7,60,000 రూపాయల విలువ గల బంగారు ఆభరణాలను రికవరీ చేశామని తెలిపారు. చర్ల సిఐ రాజీవర్మ, ఎస్ఐ నర్సిరెడ్డి కేశవులను ఏఎస్పీ ప్రత్యేకంగా అభినందించారు.
మాది గాంధీనగరం. నా పేరు కోటెక్కల భాస్కరరావు. మా ఇంట్లో 9వ తారీఖు దొంగలు పడ్డరు. దొంగలు పడ్డ యువకుడిని పోలీసు వారికి ఫిర్యాదు చేయగానే 48 గంటలల్లా పట్టుకొని అరెస్ట్ చేశారు. పోలీసు వారికి నా అభినందనలు.